నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను. జాగ్రత్త పడుతున్నాడు. మోసము చేయువాడు నా ఇంట నివసింపరాదు, అబద్ధములాడువాడు నా కన్నుల ఎదుట నిలువడు. నా ప్రజెన్స్లో ఉండడు. నా కన్నుల ఎదుట నిలవబడకుండా నేను ముందుగానే జాగ్రత్త పడతాను. సో కన్నులతో మనము కొన్ని ఏరియాస్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. లిటరల్ కన్నులతో, మనసుకు సంబంధించినటువంటి కన్నులతో కూడా మనం గ్రహించేటువంటి విషయాల్లో, మనము లోపలికి తీసుకునేటువంటి ఇన్పుట్ విషయంలో, మన ఆలోచన విధానాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి, ఆది కాండము 27వ అధ్యాయం. మొట్టమొదటిది ఏ ఏరియాలో జాగ్రత్తగా ఉండాలంటే ఆది కాండము 27వ అధ్యాయము 1వ వచనం నుండి 4వ వచనం వరకు చదువుతున్నాను. ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మందదృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో వృద్ధాప్యంలో కళ్ళు మందగిలినాయి అనేటువంటి విషయాన్ని చూస్తాం. మందగిల్లాయి. నా కుమారుడు అని పిలువగా అతడు చిత్తము నాయన అని అతనితో అనెను. అప్పుడు ఇస్సాకు, ఇదిగో నేను వృద్ధుడను, నా మరణ దినములు నాకు తెలియదు, కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని నీ విలును తీసుకుని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తెమ్ము. నేను చావకు మునుపు నిన్ను నేను ఆశీర్వదించినట్లు నాకిష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరిచి నేను తినుటకై నా యొద్దకు తెమ్మని చెప్పాను. ఇస్సాకు గారు చాలా వృద్ధాప్యంలోనికి వచ్చేసాడు. చనిపోయే ముందు బిడ్డలను ఆశీర్వదిస్తారు, అందరినీ ఆశీర్వదిస్తారు. కానీ ఈయనేంటంటే ప్రత్యేకంగా పెద్ద కొడుకును ప్రేమించాడు కనుక వాడు ఒక్కడినే ఆశీర్వదిద్దాం అనుకున్నాడు. అంటే కొంచెం ఇస్సాక్ గారు నిజానికి నన్ను అడిగితే కొంచెం ఫెయిరే. మనం ఏంటంటే ఇద్దరిని లేకపోతే ఉన్న వాళ్ళందరినీ ప్రేమించినట్టు నటిస్తాం, కానీ యాక్చువల్గా ఒకరికే వృద్ధాప్యం వచ్చేసరికి ఒకరికే దోచి పెడతా ఉంటారు. అది ముందు నుంచి కనబడకపోయినా చాలా స్పష్టంగా ఒడ్డు మీద ఉన్నవాడికి బయటోడికి ఈజీగా కనబడుతుంటారు. ఒకరికే ఇది చేయడం ఇట్లాంటి కనీసం ఇస్సాక్ గారు బయటపడ్డాడు, మనం బయటపడము తెలివిగా.